సన్ రైజ్ అబ్బా సూపర్ ఉంది, వ్యూ అయితే అదిరింది వ్యూ ఉంది కదా. కరెక్ట్ అండి. చూడండి వెనక కూడా ఇంజిన్ అయితే అటాచ్ చేశారు. చూడండి సీరియల్ అయింది అనుకుంటా. ఇది చిన్న వాటర్ ఫాల్ అండి ఇది. కొన్ని సేపట్లో మనమైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము దూద్ సాగర్ వాటర్ ఫాల్స్. ఇక్కడ చూడండి, నేను చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ చూడండి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది గుంతకల్ జంక్షన్ నుంచి. Hello guys and welcome back to my channel Maxwell Vlogs. So మీరంతా ఎలా ఉన్నారండి? సో నేను కూడా బాగున్నాను. మన ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాను నేను from Vasco da Gama to Secunderabad. చూడండి, early in the morning from Vasco da Gama railway station. So నేను ఇంటికి అయితే వెళ్తున్నాను హైదరాబాద్కి. సో ప్రీవియస్ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది from Secunderabad to Vasco da Gama? So comment సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ నెంబర్ వచ్చి 17040 from Vasco da Gama to Secunderabad in Vasco da Gama Secunderabad Express. So మన డిపార్చర్ టైం వచ్చేయండి 8:40 AM. మనము Vasco da Gama railway station start అయ్యి మనం 4 AM in the morning అయితే మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరబోతున్నాము. సో దాదాపు చూస్తే మనం 20 hours journey అయితే మనం చేస్తున్నాము. అండ్ కిలోమీటర్స్ చూసుకుంటే మనము 820 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తున్నాం from Vasco da Gama to Secunderabad. So నాకు ఈ టికెట్ కాస్టింగ్ వచ్చి 1100 అయితే అయింది అండి. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే కోచ్ వచ్చి థర్డ్ ఏసీ ఎకనామీలో అయితే ట్రావెల్ చేస్తున్నాను నేను. సో స్లీపర్లో అయితే చూశాను నేను, మనకి ఏమైనా టికెట్స్ అవైలబుల్ ఉందంటే, కానీ బట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది. సో థర్డ్ ఏసీ ఎకనామీలో చూస్తే మనకి అవైలబుల్ టికెట్స్ అయితే ఉండే, ఒక 15-20 టికెట్స్ అయితే అవైలబుల్ ఉండే. సో ఇమీడియట్ నేను బుక్ అయితే తీసుకున్నాను. సో సైడ్ లోవర్ అయితే దొరికింది నాకు ఇవాళ. సో ఈ ట్రైన్ కనుక మనం చూసుకుంటే ఫ్రమ్ వాస్కో టు హైదరాబాద్ ఒక బైవీక్లీ ట్రైన్ అండి. సో మనకి థర్స్డే ఇంకా సాటర్డే అయితే అవైలబుల్ ఉంటుంది మనకి. డైలీ రన్ ట్రైన్ కాదు ఇది. సో ఆ యాప్లో చూపెడితే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 2 అయితే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు పోదాం ఇప్పుడు நம்ம ప్లాట్ఫామ్ నెంబర్ 2కి. సో చూడండి, I love Goa అని ఉంది. ఒక సూపర్ ఆర్ట్ అయితే ఇచ్చారు ఆడ. రైల్వే స్టేషన్ చాలా బాగుంది, ఎల్లో కలర్ పెయింటింగ్. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ కూడా ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ గేట్ నెంబర్ 2 ఇది. ఇక్కడ చూడండి, నేనైతే లోపల వచ్చేసాను. అండ్ మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 2 అయితే పెట్టారు, రెడీగా ఉంది. చూడండి 7:35 అయితే అవుతుంది. సో మనకి ఇంకా 1 hour 5 minutes అయితే ఉంది అండి మన ట్రైన్ డిపార్చర్ కావడానికి. సరే, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద పోదాం ఇప్పుడు మనము.
అండ్ నా కోచ్ వచ్చి M1 అండి. అండ్ సీట్ నెంబర్ వచ్చి 79. సైడ్ లోవర్ అయితే దొరికింది నాకు ఇవాళ. చాలా లక్కీ మనకి, వచ్చేటప్పుడు సైడ్ లోవర్, పోతేటప్పుడు కూడా సైడ్ లోవర్. లేకుంటే ఎప్పుడు సైడ్ అప్పర్ దొరుకుతుంది, లేకుంటే అప్పర్ సైడ్ అయితే దొరుకుతుంది మనకి. సో బయట బ్రేక్ఫాస్ట్ అయితే చేశానండి. ఆ ఇడ్లీ నిన్నటిది ఇడ్లీ అనుకుంటా, 2 పీస్ ఇడ్లీ ఇచ్చారు నాకు. బా ఒక్క పీస్ తిన్నాను, ఇడ్లీ ఇచ్చేసినా నేను, బాగలేదు, పులుపుగా ఉంది ఇడ్లీ కూడా. ఆ సాంబార్ కూడా ఏముందో అర్థం కావట్లే. దాని బదులు ఒక ఛాయ్ ఒక బంద్ తీసుకుంటే బెటర్ అనుకుంటా బ్రేక్ఫాస్ట్. సో ఇటు సైడ్ వస్తే మనం ఈ బ్రేక్ఫాస్ట్ ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు, చాలా మంచిగా ఉంటుందని. సో ఓవరాల్ మన స్టాప్ చూసుకుంటే మన 21 స్టాప్స్ అయితే ఉందండి మనకి, from Vasco da Gama to Secunderabad. అమ్మ ఫుట్ బ్రిడ్జ్ మీద నడుస్తున్నాం కదా, అంటే చాలా దమ్దమ్ అవుతుంది. అండ్ ఇంకా మనమే 4 స్టేట్స్ అయితే మనం ట్రావెల్ అయితే చేస్తున్నాము. సో ఒకటి వచ్చి మనం Goa, ఇంకొకటి వచ్చి కర్ణాటక, ఇంకొకటి వచ్చి మన ఆంధ్రప్రదేశ్, అండ్ ఇంకొకటి వచ్చి మన తెలంగాణ అయితే లాస్ట్ అయితే చేరుకుంటున్నాము మనము. వెంకల్ చూడండి ఫారినర్స్ వెయిట్ చేస్తున్నారు, మేబీ వాళ్ళు కూడా హైదరాబాద్ అయితే వెళ్తున్నారు అనుకుంటా. సో ఈ ట్రైన్లో మనకి కోచెస్ చూస్తే first AC, AC 2 tier, AC 3 tier, sleeper coach, ఇంకా థర్డ్ ఏసీ ఎకనామీ. సో ఈ ప్రజెంట్ కోచెస్ ఈ మన ట్రైన్కి అయితే ఇచ్చారు. సో స్లీపర్ క్లాస్ కోచ్ గురించి మాట్లాడితే మనము మన ఒకటి 450 రూపీస్ అయితే అవుతుందండి. అదే మన థర్డ్ ఏసీ ఎకనామీ గురించి మాట్లాడితే మనకు 1100 చేంజ్ అయితే అవుతుంది. అండ్ థర్డ్ ఏసీ గురించి మాట్లాడితే మనము ఆల్మోస్ట్ 1180 రూపీస్ అవుతుంది. సెకండ్ ఏసీలో చూసుకుంటే మనకి 1700 చేంజ్ అయితే అవుతుంది. అండ్ ఫస్ట్ ఏసీ చూసుకుంటే మనకి 2860 రూపీస్ అయితే అవుతుందండి మనకి. సో ఇది మొత్తం ఫేర్ ఇది మన Vasco da Gama express. Sun rise అబ్బా సూపర్ ఉంది, వ్యూతో అద్రింది వ్యూ. సో మనమైతే ఫస్ట్ టైం ఈడ నుంచి వ్లాగ్ అయితే చేస్తున్నాము మన Vasco da Gama railway station నుండి. సో మీరు కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే నాకు ఇంకా చాలా సపోర్ట్ అయితే ఉంటుందండి. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా నేను షేర్ అయితే చేయబోతున్నాను. ఇంకా ఇలాంటి జర్నీస్ అయితే మనం చాలా జర్నీస్ అయితే చేయాలా ఇంకా. సో మీ కనుక సపోర్ట్ అయితే చేస్తే నేను ఇంకా చాలా జర్నీ అయితే చేస్తాను మీకోసము. సో నేను నా కోచ్ దగ్గర అయితే వచ్చేసానండి, M1. So doors అయితే ఓపెన్ చేసేసారు, రండి లోపల మీకు రివ్యూ అయితే చేయబోతున్నాను. సో బ్యాగ్ ఎక్కడ పెట్టేసానండి. 79 మన కోచ్ సైడ్ లోవర్. అబ్బా ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ ఏమంటే ఒంటరిగా ఉంటుంది, ఏం ఉంటుంది. సో ఇక్కడ మనకి లైట్స్ రీడింగ్ ల్యాంప్స్ పనిచేస్తుంది. ఓకే, సో ఛార్జింగ్ పాయింట్ ఇక్కడ కూడా ఇచ్చారు మనకి. అండ్ అక్కడ కూడా రీడింగ్ ల్యాంప్స్ ఉంది, ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారా.
ఇక్కడ ఇవాళ ఒకటే ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. సో ఇది వచ్చి మనకి థర్డ్ ఏసీ ఎకనామీ అండి. చూడండి ఒకసారి కోచ్ ఎలా ఉంటుంది. సో చూడండి, రెడీ ల్యాంప్స్, ఛార్జింగ్ పాయింట్ ఇటు సైడ్ ఇటు సైడ్, హోల్డర్స్, బ్యాక్ హోల్డర్స్, ఇక్కడ బెడ్షీట్ అన్నీ పెట్టుకుంటారు. సో కలర్ చూడండి, బ్రౌన్ అనుకుంటా, బ్రౌన్. ఇది థర్డ్ ఏసీ ఎకనామీ. అండ్ ఇటు సైడ్ కూడా చూసుకుంటే లోవర్ సైడ్ కూడా చూడండి ఎలా ఉంది. ఇది ఏమంటే మనకి 1100 రూపీస్ ఫేర్ అయితే, జస్ట్ ఒక 70 రూపీస్ అయితే డిఫరెన్స్ అండి మనకి థర్డ్ ఏసీ ఎకనామీ ఇంకా third AC I mean coach. So ఇక్కడ చూడండి బ్లాంకెట్స్ అయితే కూడా ఇచ్చారు. సో మేబీ ఇక్కడ టీవీలో డిస్ప్లే అవుతుంది అనుకుంటా మనకి, ఏ ట్రైన్ టైమింగ్ మొత్తం డిస్ప్లే అవుతుంది అనుకుంటా. ఇక్కడ అబ్బా ఏం రా ఇట్లా ఉంది మొత్తం. అండ్ వాటర్ వస్తుందా మనకి? వాటర్ అయితే వస్తుంది మనకి. సో వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ప్రెసెంట్లీ కొంచెం నీట్గా ఉంది. సో ఎవరైతే ఈ ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే విజిట్ అయితే చేస్తున్నారు, very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి జర్నీస్ ఇంకా ఇన్ఫర్మేషన్స్ మీకు ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేయబోతున్నాను. So Vasco da Gama railway station గురించి మాట్లాడదండి. సో ఇది வந்து మనకు సౌత్ వెస్టర్న్ రైల్వే డివిజన్లో ఆపరేట్ అయితే అవుతుంది మనకి. అండ్ ఇక్కడ వచ్చి మనకి 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉంది మనకి. సో ఫస్ట్, సెకండ్ అండ్ ఇది థర్డ్. సో ఇప్పుడు మన ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ 2 అయితే ఉంది. అండ్ Vasco da Gama station కూడా వచ్చి VSG. So present ఈ టైం చూస్తే మనకి 8:35 అయితే అవుతుంది మనకు. సో జస్ట్ 5 minutes అయితే ఉంది. సో రండి లోపలైతే వెళ్దాం ఇప్పుడు మనము. అండ్ మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి Vasco da Gama railway station నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీద నుంచి. సో ఏం 8 minutes late అయితే రన్నింగ్ మన ట్రైను సోర్స్ లొకేషన్ నుంచి. చూడండి ఇది పిరానా చేప. ఇది చూస్తుంటే నాకు ఒక ముంబైలో ఉన్న ధారావియే గుర్తొస్తుంది. ఏ మన టర్నింగ్ కొడుతుంది మామ ఈ ఉదయం పూట sunrise train journey super. And చూడండి ఈ బ్యూటిఫుల్ సీన్, వావ్ ఎంత మస్తుంది కదా.
టైం చూడండి 9:25. సో 20 మినిట్స్ ఇక్కడే స్టాప్ చేసేసినాడు ఒక ర్యాండమ్ స్టేషన్లో. జర్నీ యొక్క ఫస్ట్ స్టాప్ అయితే మనం వచ్చామంటే మడ్గావ్ రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి MAO and ఇక్కడ ఒక మన 5 మినిట్స్ హాల్ట్. వెనకాల చూస్తున్నారా మొత్తం చేపల బాక్స్. అండ్ మన ట్రైన్ ఫస్ట్ స్టాప్స్ స్టార్ట్ అవ్వగానే అక్కడ ట్రైన్ వర్క్ ఏమైతే నడుస్తుంది. సో దానివల్ల మనకి 1 hour 40 minutes late అండి మన సోర్స్ లొకేషన్ నుంచి. చూడండి ఎంత లేట్, ఓ ఎంతమంది ఎక్కుతున్నారు చూడండి మడ్గావ్ నుంచి. అండ్ మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి మడ్గావ్ రైల్వే స్టేషన్ నుండి. వ్యూ చూడండి, అద్దరింది వ్యూ, సూపర్ సూపర్. సో మనం వచ్చి క్యూఎల్ఎం జంక్షన్కి అయితే మనం అయితే వచ్చామండి. సో స్టేషన్ కోడ్ వచ్చి QLM. ఇక్కడ వచ్చి మనకు 5 మినిట్స్ హాల్ట్. సో దీని తర్వాత మనం దూద్ సాగర్ వాటర్ ఫాల్స్ అయితే మనం ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాము. సో మన ట్రైన్ వెనకాల ఒక ఇంజిన్ అయితే అటాచ్ చేస్తున్నారు, డీజిల్ ఇంజిన్. ఎందుకంటే ఇక్కడ నుంచి మన ఘాట్ ఏరియాలో ఎంటర్ అవుతున్నాం కదా, సో మేబీ వెనకాల నుంచి సపోర్ట్ ఉంటుంది అనుకుంటా. ఇక్కడ చూడండి, కనిపిస్తుందా మీకు? ఇంజిన్ అయితే అటాచ్ చేస్తున్నారు. కరెక్ట్ అండి, చూడండి వెనకాల కూడా ఇంజిన్ అయితే అటాచ్ చేశారు. చూస్తున్నారా మీరు? ఎందుకంటే ఇప్పుడు ఘాట్ సెక్షన్లో మనం ఎంటర్ అవుతున్నాం కదా, దానివల్ల ఒకటే ఇంజిన్ వల్ల పుల్ కాదు. సో వెనకాల నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. సో చూడండి, ఇదంతా మొత్తం ఫారెస్ట్లో, ఇది మొత్తం ఫారెస్ట్. ఇది ఎంత భయంకరంగా ఉంది మా అమ్మో. ఎవరినో వస్తే తప్పిపోతారు అనుకుంటా. చాలా జాగ్రత్త ఉండాలి ఈడైతే. మన ఫస్ట్ టన్నల్ క్రాస్ చేసేసాము. एक ही टनल हुआ अब तक, एक ही हुआ।
చూడండి, డీరైల్ అయింది అనుకుంటా ఇది. మళ్ళీ ఇంకొక టనల్, చిన్న టనల్ ఇది. చిన్న వాటర్ ఫాల్ అండి ఇది. వస్తుంది ఇక మన పెద్ద వాటర్ ఫాల్. సో కొన్ని సేపట్లో మనమైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. దూద్ సాగర్ వాటర్ ఫాల్స్ వచ్చిందండి, వచ్చింది. అండ్ చూడండి, వావ్. సో మనము క్యాసిల్ రాక్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. సో స్టేషన్ కూడా వచ్చి CLR. And ఇక్కడ ఒక 5 మినిట్స్ హాల్ట్ మనకి. ప్లాట్ఫామ్ అటు సైడ్, ఇటు సైడ్ వచ్చి ప్లాట్ఫామ్. ఇక్కడ చూడండి, నేను చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. 200 రూపీస్ కాస్ట్ అంట, ఇంత చిన్నది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందని. సో మనం వచ్చి లోండా జంక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఒక 2 మినిట్స్ హాల్ట్ మనకి. సో ఆ బిర్యానీ కొన్నా కదా అండి, చికెన్ బిర్యానీ 200 రూపీస్ వర్త్ అండి నిజంగా. కొంచెం హైదరాబాదీ బిర్యానీ టేస్ట్ లాగా కనిపించింది, బట్ 200 రూపీస్ వర్త్ మనకి. సో ఇంకొక బాక్స్ అయితే కొనుక్కున్నా నేను. క్వాంటిటీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అయితే కొంచెం తక్కువ ఉంది, అందుకోసమే ఇంకొక బాక్స్ అయితే కొనుక్కున్నాను చికెన్ బిర్యానీ. అండ్ మన ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి లోండా జంక్షన్ నుంచి. జంక్షన్కి అయితే మనం వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి UBL. And ఇక్కడ వచ్చి మనకి 10 మినిట్స్ హాల్ట్ అండి మనకు. మో ఎంతమంది ఉన్నారు చూడండి ఎక్కడానికి.
సో మన ట్రైన్ వచ్చి ఒక 1 hour 15 minutes late అయినా నడుస్తుందండి మనకి. చూడండి, హుబ్లీ రైల్వే స్టేషన్ ఇది. సో ఆల్రెడీ మనం కర్ణాటక అయితే ఎంటర్ అయ్యాం మనము లోండా జంక్షన్లో. So Hubli junction one of the biggest railway station అండి మనకి. సో లెంత్ వైజ్ చూస్తే మనకి 507 మీటర్స్ లెంత్ అండి. అంత పెద్ద రైల్వే స్టేషన్ ఇది. One of the biggest railway station ఇది మన ఇండియాలోనే. అండ్ ఈ triple S Hubli railway station మనకి సౌత్ వెస్ట్ రైల్వే జోన్లో అయితే మనకు వస్తుంది ఇది. సో మనం కాంకన్ రైల్వే అయితే క్రాస్ అయ్యి మనము సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్ అయితే మనం ఎంటర్ అయ్యాము. దాని తర్వాత మన ఏపీలో ఎంటర్ అవుతాం, మళ్ళీ అది వచ్చి మన సౌత్ సెంట్రల్ రైల్వే డివిజన్ అయితే వస్తుంది. సో మన లోకో ఇంజిన్ ఇప్పుడు చేంజ్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడు లేదా డీజిల్ లోకోమోటివ్ అనేది నడిచింది. సో ఇప్పుడు మేబీ ఎలక్ట్రిక్ లోకోమోటివ్తో నడుస్తుంది అనుకుంటా. మేబీ అప్సమ్ లోకోమోటివ్ అయితే కనెక్ట్ చేస్తారు అనుకుంటా. చూసాం ఒకసారి, ఎందుకంటే లాస్ట్ వీక్లో వచ్చేటప్పుడు మనం వాప్సమ్ లోకోమోటివ్ అయితే కనెక్ట్ ఉండే, దాని తర్వాత డీజిల్ లోకోమోటివ్ కనెక్ట్ చేశారు. మేబీ మనకి ఇక్కడ లోకో చేంజ్ అవుతుంది అనుకుంటా, మనకి ఎలక్ట్రిక్ అయితే పెడతారు అనుకుంటా. అండ్ చూడండి, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి, హుబ్లీ రైల్వే స్టేషన్ నుంచి. ఈ పక్కన ట్రైన్ వచ్చి చూడండి, హుబ్లీ నుంచి హైదరాబాద్ వెళ్తుంది, హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ఇది. అది కూడా బయలుదేరుతుంది, మనం కూడా బయలుదేరుతున్నాము. చూడండి, వాప్ 7 లోకోమోటివ్ అయితే పెట్టారు. అండ్ కొంచెం డౌట్ కూడా వచ్చింది నాకు, 10 minutes halt అంటే కంపల్సరీ ఇంజిన్ చేంజ్ అయితే చేస్తారు. కనిపిస్తుందా మీకు వాప్ 7 లోకోమోటివ్? కొంచెం దూరం ఉంది, కనిపిస్తలే, బట్ వాప్ 7 లోకోమోటివ్ అటాచ్ చేశారు. సో మనము హొసాపేట్ జంక్షన్కి అయితే వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి HPT. ఇక్కడ వచ్చి మనకు 5 minutes halt. And మన ట్రైన్ ఒక 2 hours 50 minutes late running అండి మనకు. సో గాయస్, బళ్ళారి జంక్షన్కి అయితే మనం వచ్చామండి. సో స్టేషన్ కోడ్ వచ్చి BAY. ఇక్కడ వచ్చి మనకు 5 minutes halt. So Ballari junction మన కర్ణాటకకి లాస్ట్ స్టాప్ అండి. సో దీని తర్వాత మనం గుంటకల్ జంక్షన్ అయితే వెళ్ళబోతున్నాము. సో అదైతే మనము ఆంధ్రప్రదేశ్ అయితే ఎంటర్ అవుతాం మనము. అండ్ మన ట్రైన్ ఒక 1 hour 30 minutes delay అయితే నడుస్తుందండి. సో మన ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి బళ్ళారి జంక్షన్ నుంచి. ఆన్ టైం అంటే ఆన్ టైం, 5 minutes తీసేసాడు మన ట్రైను.
సో గాయస్, మనం వచ్చి గుంతకల్ జంక్షన్ అయితే వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి GDL. And ఇక్కడ వచ్చి మనకి 15 మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. సో మేబీ వాటర్ ఫిల్లింగ్ కన్నా టైం ఇచ్చారనుకుంటా. మొత్తం క్లీన్ అంతా చేస్తారు మన ట్రైన్ ఇప్పుడు. సో దీని తర్వాత మనము నెక్స్ట్ స్టాప్ వచ్చి మనం డోన్ జంక్షన్, ఇంకా Kurnool junction, Gadwal junction, Mahabubnagar, Shadnagar, Kacheguda, ఇంకా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతామండి. అండ్ ప్రెసెంట్లీ మనం అయితే గుంతకల్ జంక్షన్ వచ్చాం. సో ఏపీ అయితే మనం వచ్చామండి. So welcome to Andhra Pradesh. And మన ట్రైన్ ఒక 1 hour 5 minutes అయితే డిలే అయితే నడుస్తుంది. అండ్ చూడండి, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది గుంతకల్ జంక్షన్ నుంచి. Good morning guys. So మనం వచ్చి కాచిగూడ రైల్వే స్టేషన్ అయితే వచ్చామండి. ప్లాట్ఫామ్ నెంబర్ 1 కసాన్ చేశారు. టైం చూడండి, 3:40 అవుతుంది. సో నెక్స్ట్ స్టాప్ ఇప్పుడు మనం సికింద్రాబాద్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో సికింద్రాబాద్ అవుటర్లో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. టైం చూడండి, 3:55 అవుతుంది. వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. ఆన్ టైం అంటే ఆన్ టైం. ఏదో ట్రైన్ పోతుంది పక్కన, ఏం ట్రైన్ ఇది? గుడ్ మార్నింగ్ గాయ్స్, వచ్చేసాం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి, అది కూడా ఆన్ డాట్ టైంకి. స్కెడ్యూల్ టైం చూస్తే మనం 4 o'clock అయితే సికింద్రాబాద్ రావాలా, 4 o'clock అయితే తీసుకొచ్చేసిందండి మనది. సో మనం రాత్రి గుంతకల్ జంక్షన్ దాకా మనం 1 hour 15 minutes late అయితే నడుస్తుండే. సో ఇప్పుడు మనం ఆన్ టైం అయితే తీసుకొచ్చేసింది మనల్ని. సో ట్రైన్ ఇట్లా ఉండాలండి, ఎంత లేట్ కానీ మనల్ని నైట్ టైం పికప్ చేసి మనం డెస్టినేషన్ ఆన్ టైం అయితే తీసుకొచ్చేసేయాల. సో జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండండి మనకు. థర్డ్ ఏసీ ఎకనామీలా నాకు ఏమంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉండే, ఆ డోర్ ఓపెన్ చేసి బంద్ చేసి, డోర్ ఓపెన్ చేసి బంద్ చేసి చేస్తున్నారు కదా, అదొక్క డిస్టర్బెన్స్ ఉండే. కానీ జర్నీ అయితే చాలా బాగుండే మనకి from Vasco da Gama to Secunderabad. And ఈ జర్నీ మీకు ఎలా అనిపించింది from Vasco da Gama to Secunderabad? Comment సెక్షన్లో మీ కమెంట్ అయితే చేయండి. అండ్ నేను ఈ బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నా అండి. ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. So do check out yourself and bye.